ఏం తింటున్నావురా? చీ చీ, అది ఎవరైనా తింటారా? అది ఆ క్లాత్ ఎవరైనా తింటారా?
హలో ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్ అందరికీ. Happy Sunday. ఉదయానికైతే ఆకలేస్తుంది, ముందుగా ఏదో ఒకటి చేసుకొని తినేద్దామని దోశ అయితే వేసుకుంటున్నాను.
ఏ గలీజ్ లక్కీ లక్కీ, చీ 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 చీ, ఆ క్లాత్ ఎవరైనా తింటారా? అది లక్కీ, అది ఎవరైనా తింటారా క్లాత్? చీ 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 చీ, ఎలా తింటున్నాడు? చీ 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 చీ, దరువు వేయాలి నీకు, దరువు.
వీడి మధ్య క్లాత్లు తినడం అయితే నేర్స్తాడు, ఎక్కడ క్లాత్లు పెట్టినా తినేస్తున్నాడు ఒకటేలాగా. దగ్గరలో క్లాత్ కనిపిస్తే చాలు అసలు ఉంచడు, తినేస్తుంటాడు. అందుకే వీటికి భయపడి క్లాత్ దాచుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి రైస్ అయితే ఇప్పుడు పెట్టేసాము, రైస్ అయిపోవచ్చింది. నెక్స్ట్ బిర్యానీ, సండే స్పెషల్. ఎక్కువగా మేము సండేస్ బిర్యానీ ఎక్కువ తింటాము. అప్పుడప్పుడు రేర్ అనమాట గారెలు చేసుకోవడం అనమాట. మ్యాక్సిమం బిర్యానీనే. మా హస్బెండ్ అయితే బిర్యానీ చేస్తారు, నెక్స్ట్ రసం కూడా చేస్తారు. బిర్యానీ కూడా తనే చేస్తా, చెప్పాను కదా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో. సో బిర్యానీ అయిపోయింది, నెక్స్ట్ రసం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఈ సండే చికెను మటను కాకుండా వేరేగా ఒకటి తీసుకున్నాం అనమాట. అవేంటి తెలుసా? ఇవండి fish. ఈ సండే అయితే fish కర్రీ అనమాట. fish కర్రీ కూడా అయిపోయింది. ఎక్సలెంట్గా అయితే fish కర్రీ వచ్చింది. ఆల్రెడీ టేస్ట్ చూశాను, చాలా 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 బాగా చేశారనమాట fish కర్రీ. ఎక్సలెంట్గా ఉంది. నేను ఈ కలర్ ఇంతలా వచ్చేటప్పటికి ఒకవేళ కలర్ వేసారేమో అనుకున్నాను, కానీ కలర్ కూడా వేయలేదు. మంచి కలర్ అయితే వచ్చింది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. బాగా వచ్చారు, లాస్ట్లో బాగా వచ్చింది. లాస్ట్ టైం ఒకసారి చేశారు, అంటే అది టేస్ట్ బాగుంది. కానీ ఈసారి అయితే మాత్రం చేపల కర్రీ చాలా బాగా కుదిరిందనమాట. ఇవేంటంటే చెరువు చేపలు అనమాట. మాకు దగ్గరలో ఒక చెరువు ఉంది, అక్కడ లాస్ట్ వీక్ నుంచి చేపలు తీస్తామంటున్నారు కానీ తీయలేదనమాట ఇన్ని రోజులు. సో నిన్నైతే చేపలు తీశారు. చేపలు తీశారని చెప్పి నేను కొనేసి తెచ్చుకున్నాం అనమాట చేపలు. ఈ చేపలు చెరువు చేపలు, ఇవి తినొచ్చంట. మరి వేరే అదే సముద్రం చేపలు ఇవే ఉంటాయి కదా, అవి అయితే తినకూడదంట, బాబు చిన్నోడు కదా, అందుకని చెరువు చేపలు తెచ్చుకున్నాము. చెరువు చేపలు తినొచ్చని. నాకు చేపలు అంటే మహా పిచ్చి అనమాట. ఎక్కువ చేపల కర్రీనే ఇష్టపడతాను. చేపల ఫ్రై, చేపల కర్రీ అంటే చాలా ఇష్టము. ఇవైతే మా ఆయన చేశారు, చాలా బాగా వచ్చింది టేస్ట్ అనమాట. ఈరోజు అయితే ఫుల్ కుమ్మేశాను అనమాట ఈ సండే.
ఇక్కడ చూసారా మా లక్కీ వాడికి ఇలా కాలు మీద పట్టుకొని ఇలా ఊపితే చాలా ఇష్టం అనమాట. ఇలా ఊపితే ఇంకా ఆడుకుంటుంటాడు. అందు మీద నేను చూసి చూడండి ఎంత అమాయకంగా చూసి ఆడుకుంటున్నాడు. ఎప్పుడు రోజులో ఒకసారి రెండు సార్లు అయినా ఇలా చేయాలి, ఇలా చేస్తేనే ఆడుకుంటుంటాడు.
లక్కీ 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 లక్కీ, నీకు ఎవర్రా ఇలా ఊపుకొని ఉంటారు? పో, ఎలా ఎలా వెళ్ళు, మీ ఇంటికి వెళ్ళి, వెళ్ళు వెళ్ళు, మీ ఇంటికి వెళ్ళి, వెళ్ళు వెళ్ళు, పో పో పో. దొంగలకి, అల్లర్లకి అల్లర్లకి అల్లర్లకి.
ఇంక ఈవినింగ్ టైం వచ్చేసి ఖాళీగా ఉన్నామనమాట. ఏం చేయాలి ఏం చేయాలి అనిపించేటప్పటికి ఉల్లిపాయలు అయితే ఎక్కువ ఉన్నాయి. సో శనగపిండి కూడా ముందు తెచ్చి ఉందనమాట. అది కూడా అలా ఉంటుంది, ఉంటే వేస్ట్ అయిపోతే పురుగులు పట్టేస్తాయి అని చెప్పి దీంతోనైతే ఎలాగా ఖాళీగా ఉన్నాం కదా, అయితే పకోడీ చేసుకుందామని చెప్పి అప్పుడు యూట్యూబ్ ఆన్ చేసి విస్మయ ఫుడ్డీస్ ఉంటుంది కదా, అందులోకి వెళ్ళి అంటే ఆయన పకోడీనే కాదు చాలా రెసిపీస్ అయితే ఛానల్లో చూశాను. అతని ఛానల్లో అన్నీ చాలా బాగా చేస్తున్నారు, సింపుల్గా అండ్ ఈజీగా. మనం కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటే ఆ ఛానల్ చూసి ఈజీగా అయితే నేర్చుకోవచ్చు అనమాట. సో ఆ ఛానల్లో చూసి పకోడీ సింపుల్గా ఉంది కదా అని చెప్పి ఈజీగా ట్రై చేశాను. పకోడీ కూడా చాలా బాగా వచ్చిందనమాట, పర్ఫెక్ట్గా. ఇంకా ఈవినింగ్ టైంలో తినడానికి టైం పాస్ అనమాట. ఏదైనా వాటర్తో దేనితోనైనా తినొచ్చు, టైం పాస్ ఈజీగా అని చెప్పి అప్పటికప్పుడే ట్రై చేసి 1 అవర్లో అయిపోయింది పకోడీ చేసేయడం. ఇంకా పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇంతేనండి వీడియో వచ్చేసి ఈరోజు వీడియోస్ ఇంతే. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అండి వీడియో ఎలా ఉందో కమెంట్ కూడా చేసేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే thank you for watching. Bye bye.